Hello friends, welcome to our channel Vijaya Talks two point zero. Thumbnail చూడంగానే మీకైతే డౌట్ వచ్చి ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో స్నోఫాల్ పడే విలేజ్ ఎక్కడుంటుంది? అవునండి, నేను నిజమే చెప్తున్నాను. ఒక్క జమ్మూ కాశ్మీర్లోనే కాదండి, మన ఆంధ్రాలో కూడా ఇలాంటి ప్లేస్ ఉంది. ఇక్కడ క్లౌడ్స్ని మీరు టచ్ చేస్తారు కూడా. ఇది ఎక్కడో మన వీడియోలో చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, let's start our video. ఆంధ్రప్రదేశ్లోని అరకు దగ్గర ఒక చిన్న గ్రామం ఉంది. దానిని చాలా మంది ఆంధ్రప్రదేశ్ కాశ్మీర్ అని కూడా పిలుస్తుంటారు. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే చలికాలంలో టెంపరేచర్ చాలా తక్కువగా పడిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు అయితే జీరో డిగ్రీస్ వరకు కూడా పడిపోతూ ఉంటుంది. అందుకే చాలా మంది టూరిస్టులు ఇక్కడికి వచ్చి ఆ క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇదైతే మన విజయవాడ నుంచి సుమారుగా మూడు వందల యాభై కిలోమీటర్ల వరకు దూరం వస్తుందండి. రోడ్వే అయితే మనకు ఎయిట్ టు నైన్ అవర్స్ పడుతుంది ఇక్కడికి చేరుకోవడానికి. దారిలో మనకు ఏలూరు, రాజమండ్రి, విశాఖపట్నం కూడా తగులుతూ ఉంటుంది. కానీ ఆ తర్వాత వచ్చే అరకు దిశగా మనం తిరగాలి. కానీ నేను మీకు చూపించేది ప్లేస్ అరకు కాదండి, అరకు సైడ్లో వస్తుంది అంతే ఈ ప్లేస్. అందరూ అరకు వెళ్ళి అలాగే ఈ విలేజ్కి కూడా వెళ్తూ ఉంటారు. అదే ఆంధ్ర కాశ్మీర్ అని పిలువబడేటువంటి లంబసింగి అండి. సమ్మర్లో కూడా ఇక్కడ మనకు టెంపరేచర్ చాలా తక్కువగా ఉంటుంది. ఇక్కడ కాఫీ స్పైసెస్ తోటలు కూడా ఎక్కువగా పండుతూ ఉంటాయి. వీడియోలో చూస్తున్నారుగా, చుట్టూ పొగమంచు, పచ్చని కొండలు, చాలా అందంగా ఉంటుందండి. ఇది అరకు వ్యాలీకి దగ్గరలో ఉండడం వల్ల అరకు ప్రయాణికులు లంబసింగి కూడా కవర్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడికి అక్టోబర్ టు ఫిబ్రవరి మంత్స్లో ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చలికాలం అయితే పూర్తిగా పొగమంచుతో కప్పబడి ఉంటుంది ఈ ప్లేస్. లంబసింగి వ్యూ పాయింట్ చాలా ఫేమస్ అండి. కానీ లంబసింగికి వెళ్ళే మార్గం మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది. ఆ రూట్ చాలా ట్రిక్కీగా ఉంటుంది. మన వెహికల్స్లో అయితే అస్సలు పోలేమండి. కాబట్టి అక్కడ ట్రైబల్సే ఆ వెహికల్స్ నడుపుతూ ఉండి మనల్ని జాగ్రత్తగా వ్యూ పాయింట్కి తీసుకెళ్ళిపోతారు. ఫైనలీ మనమైతే లంబసింగి వ్యూ పాయింట్కి చేరుకున్నాం. చూసారుగా ఆకాశం మొత్తం ఎలా మేఘాలతో కప్పేసినట్లుగా కనిపిస్తుందో. ఇక్కడ క్లౌడ్స్ని మనం టచ్ చేయొచ్చు కూడా. ఇక్కడికి అక్టోబర్ టు ఫిబ్రవరి మంత్లో చాలా మంది టూరిస్టులు వస్తూ ఉంటారు. మనం early morning five to six లోపలే ఇక్కడికి చేరుకుంటే ఈ వ్యూ పాయింట్ని చూడొచ్చు. ఆఫ్టర్ సన్ రైజ్ మళ్ళీ మనకి ఈ క్లౌడ్స్ ఏమీ కనపడవు. నాకైతే ఈ వ్యూ పాయింట్ చూడ్డానికి ఆకాశాన్ని green and white colour paint వేసామా అన్నట్లుగా కనిపిస్తుంది. కొండలను, ఆకాశాన్ని మేఘాలు మొత్తం కమ్మేశాయి. ఈ వ్యూ పాయింట్ కన్స్ట్రక్షన్ అయితే చాలా డిఫరెంట్గా చేశారండి. నిజంగా ఇది సూపర్ ఐడియా. ఈ ప్లేస్కి రావడానికి కొంచెం కష్టపడాలి, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ప్లేస్లో ఈ క్లౌడ్స్ చేసే మ్యాజిక్ని చూస్తే మాత్రం అవి ఏమీ గుర్తురావు. ఇది నిజంగా ఆంధ్రాకు స్నో వరల్డ్ అనే చెప్పాలండి. లంబసింగి వ్యూ పాయింట్ ఒక డిఫరెంట్ కన్స్ట్రక్షన్ అండి. ఇక్కడ చూస్తున్నారుగా, మనం వ్యూ పాయింట్ దగ్గర వెళ్ళి నిల్చున్నామంటే క్లౌడ్స్ మనల్ని టచ్ చేసి వెళ్తూ ఉంటాయి. ఈ ఫీల్ నిజంగా చాలా బాగుంటుందండి. మాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చేసింది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేనైతే లంబసింగి వ్యూ పాయింట్ని మస్ట్ విజిట్ ప్లేస్ అనే చెప్తానండి. మీలో ఎంతమంది ఈ ప్లేస్ని చూసారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. Keep watching my videos. Bye bye.